మొత్తం వైట్ తీసుకుంటే ఏ నిర్మాత బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు అనే స్టేట్మెంట్ చాలా పెద్ద నిర్మాతల నుంచి వచ్చింది నా దగ్గరికి హీరోలు బ్లాక్ తీసుకోకపోతే మేము ఇంకెవరికి బ్లాక్ ఇవ్వాల్సిన పని లేదు ఇండస్ట్రీలో ఒక టెక్నీషియన్ కానీ ఒక వర్క్ కానీ దేనికి కానీ ఇవ్వాల్సిన పని లేదు ఓన్లీ ఫర్ హీరోల కోసమే మేము బ్లాక్ ఇవ్వాల్సి వస్తుంది ఆ బ్లాక్ ఇచ్చిన దానికి కూడా మేము బ్లాక్లో ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుందని ఒక పెద్ద ఇద్దరు ముగ్గురు నిర్మాతలు కానిపిస్తుంది సో దీని మీ ఒపీనియన్ ఏంటి నేను మిగతా ఒపీనియన్ నాకు తెలియదు కదా నేను ఫుల్ వైట్ అయిపోయింది వెంకటేష్ బాబు లో వైట్ తీసుకునేది ఇంతే నేను ఎక్కువ లేదు ఇన్ఫాక్ట్ ఎక్కువ తీసుకోను తీసుకునేది వైట్ అది ఆఫీస్లో తీసుకుంటారు ఇప్పుడు డైలీ ఏదో తీసుకుంటాను ఏది ఫర్ ఎక్స్పెన్సెస్ ఫ్రమ్ గుల్డే సింపుల్ కామ్ సో i mean, neeraj skala, children hit and obviously fans high <laughs> lehu, but uh, this hit feels personal to a lot of your fans because of a clean blockbuster and after a lot of uh, uh, last few years was a little dull for you. so what was the response from your fans? no, i'm really at very, very happy. I'm, i think differently, but i'm really happy my fans after so long, they've uh, got a very, very big uh, hit for uh, you know, they can really go around telling. It's a, డబుల్ ట్రిపుల్ బ్లాక్ బస్టర్స్ రియలీ వెరీ హ్యాపీ అండ్ నా ఫ్యాన్స్ ఎప్పుడు హ్యాపీగా ఉండండి బట్ మీకు తెలుసు నేను రికార్డ్స్ అని ఎంకరేజ్ చేయను బట్ బీ హ్యాపీ వాట్ యూ గాట్ వచ్చింది తీసుకోండి అంతే ఓకే థ్యాంక్ యూ సోకరేష్ బాబు రెగ్యులర్గా ప్రతి హీరో కూడా పాన్ ఇండియా సినిమాకి వెళ్ళాలని పాన్ ఇండియా సినిమా చేయాలని ఆ రికార్డ్స్ కొట్టాలని ఆ ఆ ఇదిలో ఉన్నప్పుడు ఇప్పుడు తెలుగులో ఇప్పటికి మీరు ఇప్పుడు పోస్టర్లు వేసిన ప్రకారం రెండు వందల ముప్పై అయితే ఇది ఇదే సినిమా పానీడిగా అయితే రెండు వేల మూడు వందల కోట్లు కలెక్ట్ చేసేది కదా ఇది మీకు ఎప్పుడైనా సినిమా ఇది తర్వాత అది మన పానిగా రిలీజ్ చేస్తే బాగుండేదే అనే భావన మీకు ఎప్పుడైనా కలిగిందా లేదు వచ్చినప్పుడు వచ్చినప్పుడు వెయిట్ చేద్దాం ఇప్పుడు ఇప్పుడు వచ్చింది అది చెప్పాను వచ్చింది తీసుకో వచ్చింది తీసుకో ఇచ్చాడు తీసుకో అడగలేదు అడగలేదు నేను ఎప్పుడు ఏది అడగను బట్ వచ్చింది మాత్రం హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాను ఐ ప్రే ఆల్సో ఐమ్ లైక్ దట్ ఐ డోంట్ ఆస్క్ ఫర్ ఎనీథింగ్ బట్ ఐ టేక్ వాట్ ఈ గిఫ్ట్స్ ఇది చాలా బోనస్ ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ బికాస్ వీ న్యూ వీఆర్ గోన్ టు కమ్ విత్ అ వెరీ గుడ్ ఫిల్మ్ అ హిట్ ఫిల్మ్ బట్ వెన్ ఇట్ బికమ్స్ లైక్ దిస్ వీ హ్యావ్ టు బీల్ గ్రేట్ఫుల్ అండ్ థ్యాంక్ఫుల్ టు ఎవ్రీ బడీ మీ అందరూ ఎనర్జీయే నేను అట్లా లాస్ట్ టైం చెప్పాను ఇట్ ఈస్ ఆల్ బికాస్ ఆఫ్ ద పాజిటివ్ ఎనర్జీ ఫ్రమ్ ఎవ్రీ అట్ ఇలాంటి సినిమా రావాలి రావాలి

ఐ వాస్ హ్యాపీ రమణ మళ్ళీ వచ్చాము ఐ మీన్ ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ ఈ కేమ్ బ్యాక్ అండ్ గేవ్ అ సూపర్ హిట్ సాంగ్ అండ్ నేను కూడా పాడటం నాకు కూడా బాగా సరదాగా ఉండింది ఈ సినిమాలో ఈ ట్యూన్ వినగానే వీ న్యూ వి హ్యాడ్ అ బ్లాక్ బస్టర్ ట్యూన్ అండ్ అది చాలా ఎఫర్ట్లెస్గా వచ్చు రోజు జస్ట్ క్యాజువల్ అడిగాను పాడతాన్ని ఆ పాడ టైంలోనే క్యాజువల్గా మేము అనుకున్నాను అనిల్ నేను పాడతా ఓ ఇదా టక్కుని వచ్చేసింది ఐడియా పాడతా ప్లీజ్ నేను పాడతా బెస్ట్ నాకు నచ్చింది ఏంటంటే అనిల్ రే భీమ్స్ అనిల్ గర్య్ ఏ చిన్నాడు మహేష్ బాబు మహేష్ బాబు చిన్నాడు ఎందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు వెరీ